ఎక్కడ అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వానికి నీకు దమ్ముందా ఆల్ నాపేది లేదా ఈ గులాబీ దండు బయలుదేరి అక్కడ పోయి అడ్డుకోవాలని చెప్పమని నేను అడుగుతా ఉన్నా నీకు దమ్ముంటే ఈ ప్రభుత్వానికి తెగింపుంటే రాహుల్ గాంధీ దగ్గరికి పిలిపి కర్ణాటక ముఖ్యమంత్రిని ఎట్లా కృష్ణా నదిని మా నల్లగొండకు పాలమూరుకు మా రక్తి పరిస్థితిలో దీన్ని ఒప్పుకో అని చెప్పి రాహుల్ గాంధీతో చెప్పి అల్మటి దగ్గర డెబ్బై వేల కోట్లతో వాళ్ళు ఏదైతే ఎత్తు వేసే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపే నల్ కీలక పాత్ర స్ఫూర్తిదాయకంగా మాట్లాడిన గౌరవనీయులు సోదరులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారికి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ మంత్రివర్యులు పెద్దలు డాక్టర్ లక్ష్మణారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు మొన్ననే నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ చేసి మీ అందరి అభిమానాన్ని పెద్ద ఎత్తున సంపాదించుకున్న గౌరవ